Hi, welcome to Ns Painting works. నేను మీ నరేష్. ఈ షార్ట్ వీడియో కొంచెం లెంత్ ఉండొచ్చు. కరీంనగర్ సైట్ అవుటర్ వ్యూ అంటే అపార్ట్మెంట్ ఎలా ఉంది, దాని చుట్టూ ఎలా ఉంది, మేము ఆ నైట్ ఫేస్ చేసిన క్లిప్స్ అన్ని కొన్ని యాడ్ చేసి కొంచెం లెంత్ షార్ట్ పెడుతున్నా. సో చివరి వరకు చూడండి. ఆ చూసే ముందు మా ఛానల్ ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలు, మీ కామెంట్స్ అన్ని కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నాకు ఇన్స్టాగ్రామ్ డైరెక్ట్గా డిఎం చేయండి, మీ అందరికి రిప్లై ఇస్తాను. మేము మార్నింగ్ వచ్చాము, పుట్టి పెట్టేసాము, అయిపోయింది. డే టైం ఈ బ్లాక్స్, ఈ అపార్ట్మెంట్ ఏదైతే ఉందంటో మొత్తం పొలమే కదా, ఫుల్ చీకటి, కప్పల సౌండ్ తప్ప ఏమి ఉండదు. మేము పడుకున్నది ఇక్కడే, ఎందుకంటే ఫ్లాట్ కూడా ఏం రెడీ కాలేదు కాబట్టి మాకు టైల్సే, బెడ్, సోఫా, అన్ని చైర్లు అనేవి. మీరు ఒకసారి ఈ ట్యూబ్ లైట్ తీసేస్తే ఇదంతా చీకటి. ఏ మాత్రం కాంచన సినిమా, చంద్రముఖి సినిమా చూసి పడుకుంటే అయిపోయింది ఆ రోజు, ప్యాంట్లు తడిసిపోతాయి. సో ఇక్కడ నుంచి బయటకు వస్తే ఆపోజిట్లో ఒక స్కూల్ ఉంది. స్కూల్లో ఏదో షూటింగ్ జరుగుతుంది టూ డేస్ నుంచి. ఆ ఒక్క సౌండే మమ్మల్ని కొంచెం ఆ, పర్లేదు ఇక్కడ జనాలు ఉన్నారు అని చెప్తుంది. నాతో పాటు రమేష్ వచ్చాడు, నేను రమేష్ అక్కడ పుట్టి పెట్టాం. ఆ స్కూల్ నుంచి మొదలు పెడితే ఈ బిల్డింగ్ ఎండ్ మళ్ళీ ఈ సి సేప్ తిరిగే వరకు మొత్తం పొలాలే. ఈ పొలాల మధ్యలో మాకు కొంచెం కంపెనీ ఇచ్చేది అక్కడ ఎవరో గొర్రెలు కాపరి. ఈ రోజు గొర్రెలు తెచ్చి పెట్టుకున్నాడు. వాళ్ళు సౌండ్లు స్పీకర్లు పెట్టుకున్నారు. ఈ నైట్ మాకు కాస్త ఎంటర్టైన్మెంట్గా ఉంది. కంప్లీట్ బిల్డింగ్ మొత్తం ఒక బంగ్లా, అది హాంటెడ్ హౌస్ లా ఉంటది. ఒక్కడు కూడా లైట్ లేదు, సర్వీస్ లైట్లు లేవు, ఫ్లాట్లో ఉన్న లైట్లు లేరు. ఓన్లీ ఈ బ్లాక్లో రెండు ఫ్లాట్లో పని జరుగుతుంది, ఒకటి మాది, ఒకటి ఎదుర్కొన్నది. ఇంత చీకట్లో కూడా మేము బయటికి ఎందుకు వచ్చామంటే భోజనం చేసి పైకి వచ్చాం. పైకి వచ్చిన తర్వాత ఎలా ఉంది అని చూస్తే ఇంకా మాకు అనిపించింది ఈ రాత్రి శివరాత్రి అని. ఒకసారి కప్పల సౌండ్ వినండి ఎలా ఉంది.
ఏ అక్కల ఇంటికి వెళ్ళినావా?